Hello, good morning Palakonda. Welcome back to Aruna's kitchen ఛానల్లో గణేష్ ఫెస్టివల్స్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఫ్రెండ్స్, మన పాలకొండ పట్టణంలో నూట ఎనిమిది ప్రసాదాలతో వినాయకునికి అష్టోత్తర శతమేకన మహానైవేద్య పూజ కార్యక్రమం ఎక్కడ అంటారా? నీలం కాలనీ, ఆంజీ నగర్, టీచర్స్ కాలనీ, సాయి నగర్ సామూహికంగా శ్రీ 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 వరసిద్ధి వినాయకుడికి నూట ఎనిమిది ప్రసాదాలతో మూడు వందల మంది మహిళలతో పూజా కార్యక్రమం చాలా ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వేద పండితులు కూర్మనాథ శర్మ మరియు ఆంజనేయ శర్మ ఆధ్వర్యంలో ఇరవై ఒక్క వేల గరికెపోసులు, లక్ష అనేక కుంకుమార్చ కార్యక్రమం చాలా ఘనంగా నిర్వహించారు. మరి ప్రత్యక్షంగా మీరే చూస్తారుగా.
వినాయకుడు రెండు తొడలు, రాహు కేతువులు. వినాయకుడు యొక్క మూలాధార చక్రంలో ఉన్నవాడు కుజుడు. ఈశానః పువ్వుతో నిండు చేపట్టుకోవాలి. జంబూద్వీపే చేపట్టకండి. ప్రేక్షర్థం ప్రేతకే తవ భవ సుప్రసన్నో భవ. ఇప్పుడు మొహం చల్లండి. బాగా పసుపు కలపదని కలపండి, కలిపి పసుపు పురుష సహస్రాక్ష సహస్రపాత్ సమూహముని సదోవృత్వ. అక్షతలు మూడు పట్టుకోండి మంత్ర పుష్పానికి. దాదాపు అమ్మ మరి అదే ప్రమాదం జయశ్రీ రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా మీ తాలూకా సహాయ సహకార సూచనలు ఇచ్చి ఈ సిద్ధి వినాయక కుటుంబ సేవ సూర్య ఉత్తర ప్రయాణ స్వస్తి అమృతమాప ప్రాణ కంచుతో పూర్తి చేశారు. కలియుగంలో అవకాశం తక్కువ కాబట్టి మట్టితో సద్యోజాతం. ఏమిటి సద్యోజాతం? సూర్యోదయంకి ప్రారంభించి మళ్ళా సాయంకాలం స్వామికి విశేషంగా పూజిస్తారో నవగ్రహ బాధలు పోతాయి. అందుకు ఇవాళ నిర్ణయించడంలో విశేషం.
ఫ్రెండ్స్, శ్రీ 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 వరసిద్ధి వినాయకుడికి నూట ఎనిమిది రకాల ప్రసాదములు నివేదన చూశారు కదా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మీ అందరినీ మళ్ళీ కలుస్తాను. ఓం శ్రీ గణేశాయ నమః.